Hello friends, I'm Mahesh.
ఈ ఆరుద్ర కార్తీలో వచ్చే ఈ ఆరుద్ర పురుగు ఏ మెసేజ్ తీసుకొస్తుందో ఇది మీకు తెలుసా?
ఆరుద్ర కార్తీ వచ్చిందంటే చాలు రైతన్నులు చెరువులు కుంటల వైపు చూస్తారు, అవి ఎప్పుడు నిండుతాయని. మరో ముఖ్య విషయం ఏంటంటే ఆరుద్ర కార్తీలో ఎర్ర పురుగులు హల్చల్ చేస్తాయి. ఎర్ర పురుగులు రైతుకు కంట కనబడిందంటే సంతోషం ఇంత అంతా కాదు. వ్యవసాయం తీరు మారినా, రైతు చేత మారినా ఆరుద్ర కార్తీ మారలేదని, కార్తీ బలం తగ్గలేదని రైతన్నలు అంటూ ఉంటారు. మన Telugu పంచాంగం ప్రకారం ఆరుద్ర కార్తీ జ్యేష్ఠ మాసం కృష్ణపక్షం 22వ రోజున ఆరుద్ర నక్షత్రం గడియలో ప్రారంభమవుతుంది. ఈ ఏడాది 2025 ఆరుద్ర కార్తీ జూన్ 22 ఆదివారం రోజున ఆరుద్ర కార్తీ వచ్చింది. ఆరుద్ర కార్తీ పేరు వినగానే మొదట గుర్తొచ్చుకొచ్చేవి ఆరుద్ర పురుగులే. వాతావరణం చల్లబడి తొలకరి జల్లులు కురియగానే నల్లని నేలపై ఇవి ఎర్రని బొట్టుగా మెరుస్తూ కనిపిస్తాయి. వర్షాలు కురుస్తుండటంతో మృగశిర కార్తీలోనే ఆరుద్ర పురుగులు నేలపై తిరుగుతూ సందడి చేస్తూ రైతన్నలకు ఆనందం కలిగిస్తాయి. అన్నదాతలకు మేలు చేసే ఈ పర్యావరణ నేస్తాలు ఇప్పటి తరానికి ఏవో తెలియదని, కానీ పల్లెటూరులో ఉండే పెద్దవారికి ఓ 30 ఏళ్ళు పైబడిన వారందరికీ ఆ పురుగులు ఏంటో, అవి తీసుకొచ్చే మెసేజ్ ఏంటో స్పష్టంగా తెలుసు. ఆరుద్ర కార్తీలో రైతులు పంటలు వేయడానికి అనుకూలమైన సమయంగా భావిస్తారు. ఈ సమయంలో వర్షాలు కురుస్తాయని, భూమి పంటలు వేయడానికి సిద్ధంగా ఉంటుందని నమ్ముతారు. ఆరుద్ర పురుగులు రైతులకు దుక్కులు దున్నక పొలాల్లో సందడి చేస్తాయి. వీటిని ఏ రైతు చంపడు, ఎవరిని చంపినీయడు. దేవతలకు వరుణదేవుడుకు ప్రతిరూపంగా వీటిని భావించి కొలుస్తారు. అలాంటి ఆరుద్ర పురుగులు వర్షాలు బాగాపడి చెరువులు కుంటలు నిండుతాయనుకుంటే మనుషులకు కనిపిస్తాయి. ఈ పురుగులు గ్రామంలో కనిపించాయంటే రైతులు సంతోషంతో గంతులేస్తారు. ఎందుకంటే ఆరుద్ర పురుగులు కనిపించాయంటే చెరువులు కుంటలు ప్రాజెక్టులు నిండుతాయని ధీమా రైతులకు నెలకొంటుంది. ఆరుద్ర కార్తీలో రైతులు కళ్ళల్లో ఆనందం విలవిరుస్తుంది. బీడు మారిన నేలలపై తొలకరి జల్లులు పడగానే జిలజిలమంటూ ఆరుద్ర పురుగులు నేలపైకి వచ్చేస్తాయి. అలా ఆరుద్ర పురుగులు నేలపై కనిపిస్తే ఆ సంవత్సరం వర్షాలు ఎక్కువగా కురుస్తాయని, రైతన్నులు చక్కగా వ్యవసాయం చేసుకోవచ్చని అంటారు. అలా ఆరుద్ర పురుగులకు రైతులకు అవినాభావ సంబంధం ఉందని, ఎర్రగా బొద్దుగా చూడ ముచ్చటగా ఉండే ఆరుద్ర పురుగు ఆగమనాన్ని రైతులు శుభసూచకంగా భావిస్తారు. ఇక వ్యవసాయం పనులు మొదలు పెట్టుకోవచ్చని ఆనందంగా పొలాలకేసి మల్లుతారు. ఎర్రగా బొద్దుగా చక్కటి రంగులో మెరిసిపోయి ఈ అందమైన పురుగు తొలకరి వర్షాలు కురవగానే కుప్పలు కుప్పలుగా కనిపించి కనువిందు చేస్తాయి. వ్యవసాయ పనులు మొదలు పెట్టేందుకు ఆరుద్ర కార్తీ అనుకూలమైంది. ఈ కార్తీలో మాత్రమే కనబడే ఆరుద్ర పురుగు ఆరుద్ర కార్తీలో, అందుకే దాన్ని ఆరుద్ర పురుగు అని అంటారు. ఇవి ప్రకృతి నేస్తాలు. సాధారణంగా ఈ ఆరుద్ర పురుగులు ఆరుద్ర కార్తీలో కనిపిస్తాయి. మనిషి స్వార్థం వలన విచ్చలవిడిగా ఎరువులు రసాయనాలు వాడడం వల్ల ఇవి చాలా వరకు కనుమరుగైపోయాయి. ఈ ఆరుద్ర పురుగుని కొన్ని చోట్ల పట్టు పురుగని, చందమామ పురుగని, లేడీ బర్డ్ అని, ఇంద్రగోప పురుగని కూడా అంటారు. ఇలా చాలా పేర్లు ఉన్న ఈ పురుగు చూడ్డానికి ఎర్రని మక్మల్ బట్టతో చేసిన బొమ్మ లాంటి పురుగులా ఉంటుంది. ముట్టుకుంటేనే అత్తిపత్తి చెట్టు ఆకులుగా ముడుచుకునే పోయే స్వభావం ఉన్న ఈ పురుగు నేల మీద కాసింత ఇసుక నేలలో పచ్చిగడ్డి కాసింత ఉన్న చోట్లలో విరివిగా కనిపిస్తాయి. ఈ అందమైన మెత్తనైన పురుగులు వర్షాకాలం తొలకరి వర్షాలు కురవగానే బిలబిలమంటూ కుప్పలు కుప్పలుగా కనిపించి కనువిందు చేస్తాయి.
ఇది ఈరోజు వీడియో ఫ్రెండ్స్. ఈ వీడియో కూడా నచ్చినట్టయితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేయండి ఫ్రెండ్స్. మళ్ళీ రేపటి వీడియోలో కలుసుకుందాం.